నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమో నమః.
ఎలా ఉన్నారు అవినాష్ గారు?
బాగున్నానండి, దేవుడి దయ వల్ల.
చాలా చక్కటి రెస్పాన్స్ వస్తుంది. చాలా చక్కగా మీ గురించి అడుగుతూ ఉన్నారు. People wanted to talk to you, so I'm very happy. చక్కటి సబ్జెక్ట్ ని కూడా ప్రేక్షకులకి అందిస్తున్నారు. సో మీరు ఒక వేదిక ఆస్ట్రాలజర్ కాబట్టి మన వేదాలలో కానీ లేకపోతే మనకి తెలియనటువంటి నిగూఢంగా ఉన్నటువంటి మంత్రాలు, తెలుగు ఇంగ్లీష్లో చెప్పుకుంటే స్విచ్ వర్డ్స్ అని అంటారు, అవి ఎన్నో ఉన్నాయి. మనం మనకున్నటువంటి ఈ చిన్న చిన్న ఈతి బాధల నుంచి బయటపడటం కోసం చాలా అంటే చాలా సింపుల్ గా చేసుకునేటటువంటి స్విచ్ వర్డ్స్ చాలా ఉన్నాయి. వేదిక్ స్విచ్ వర్డ్స్ అని అంటూ ఉంటారు. అవి పరిచయం చేస్తాను అని చెప్పడం జరిగింది. సో మరి let start with money. Money issues అందరూ ఫేస్ చేస్తూనే ఉన్నారు. డబ్బున్న వాళ్ళు మనీతోనే ఇబ్బంది పడుతున్నారు, డబ్బు లేని వాళ్ళు మనీ లేక ఇబ్బంది పడుతున్నారు కదా. <laughs> ఎందువలన ఇంతలాగా మనీ ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తున్నారు? మరి మనీని మనం అట్రాక్ట్ చేయాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది? వేదిక్ స్విచ్ వర్డ్ ఏంటి దీనికి?
అసలు వేదిక్ స్విచ్ వర్డ్ అంటే మనం సంస్కృతం నుంచి తీసుకునే స్విచ్ వర్డ్. ఇప్పుడు ఇంగ్లీష్లో clear, cut, copy, paste, this, that ఏందో అసలు దానికి అసలు ఇవి స్విచ్ వర్డ్స్ కావు. స్విచ్ వర్డ్స్ ఉన్నాయి ఇంగ్లీష్లో కూడా, కానీ మన యూట్యూబ్లో ఉన్నవి కావు. ఇంగ్లీష్లో కూడా స్విచ్ వర్డ్స్ ఉన్నాయి, బైబిల్ నుంచి తీసుకున్న స్విచ్ వర్డ్స్ ఉన్నాయి, ఇక్కడ రాలేదు. కానీ మనం మన సంస్కృతి ఫాలో అవుతూ మనం వేదిక్ స్విచ్ వర్డ్స్ మనం ఫాలో అయిపోదాం.
ఓకే, మనకు అవి అవసరం లేదు.
మనం స్విచ్ వర్డ్ అనేది ఏంటంటే కనెక్షన్. ఇప్పుడు ఒక మనిషికి మాట్లాడాలంటే చాలా క్లియర్ కట్గా అర్థం కావాలి కదా, నీకు ఏం కావాలి అని. నువ్వు చిన్న చిన్న డైలాగులు చెప్తే కట్టు పేస్ట్ అంటే ఏం అర్థం అవుతుంది? ఉన్నది కాస్త అంతా వెళ్ళిపోతుంది కట్ అయిపోయి, బాధతో పాటు ఆనందం కూడా వెళ్ళిపోతుంది కట్ అయిపోయి.
<laughs>
కట్
అవన్నీ వద్దు, వేదిక్ స్విచ్ వర్డ్స్ అద బెస్ట్ అంటున్నారు.
చాలా బెస్ట్. ఓకే, ఇప్పుడు మనుషులు రెండు రకాలుగా ఉంటారండి. ఒకటి గురు మనుషులు, ఒకటి శని మనుషులు.
గురువర్గం, శనివర్గం.
శనివర్గం. గురువర్గం అంటే రెస్పెక్టు, దీంతో ముందుకు పోయేవాళ్ళు. శనివర్గం అంటే కష్టాన్ని నమ్ముకొని ముందుకు పోయేవాళ్ళు.
యా,
ఇప్పుడు ఈ రెండు లేదనుకోండి మనిషికి ఇబ్బంది వచ్చేస్తుంది. రెండిట్లో ఒకటైనా ఉండాలి.
ఈ రెండు లేని వర్గం కూడా ఉంటు ఉంటుందా?
చాలా మంది ఉంటారండి,
అటు కష్టపడరు, ఇటు తెలివి కూడా ఉండకుండా.
ఉండదు, ఎక్కువ వీళ్ళే ఉంటారు. ఇప్పుడు గురువర్గం అందరు మంచి కోరుతాడు, పబ్లిక్ వస్తాడు, పబ్లిక్లో అందరికి బాగా చేస్తాడు, పెద్ద పొలిటీషియన్ అయిపోతాడు. శాటన్ ఉన్నాడు, కష్టపడతాడు, కష్టపడతాడు, ఎగ్జామ్ల మీద ఎగ్జామ్లు రాసులు చదువుతాడు, కలెక్టర్ అయిపోతాడు.
బా దాని రిజల్ట్ కూడా అలానే ఉంటుంది ఆబ్వియస్గా, అంతే.
వాడిని ఎవడు ఎండ్ రిజల్ట్ కూడా కష్టపడితే రిజల్ట్ వస్తుంది,
Hard work will definitely pay.
Pay. Or else మంచిగా ఆలోచించినా కూడా పాజిటివ్గా ఉన్నా కూడా it will pay. మనం దేవుడు చెప్పాం కదా, గురువు శని ప్లూటో ముగ్గురికి సమాన బలం ఇచ్చాడు. ఈ మూడు వాడి మనిషి పైకి రావచ్చు. సో గురుదారిలో అయినా పోవాలి, ఈ శనిదారిలో అయినా పోవాలి. బేసిక్గా ఏం జరుగుతుందంటే గురువుకి శుక్రుడు హెల్ప్ అవుతాడు, శనికి బుధుడు హెల్ప్ అవుతాడు.
ఓ బుధ శనులకి పడదు అని అంటూ ఉంటారు కదా.
ఆహా, కష్టానికి తెలివితేటలు, శనికి బుధుడు తెలివితేటలు కలిసి వస్తే ఇది ఒక వర్గము.
Right, okay,
గురువుకి ప్రేమ శుక్ శుక్రుడు, నేను వర్చ్యూస్లో మాట్లాడుతున్నా. సో ఇదొక యాంగిల్, అదొక యాంగిల్. ఆస్ట్రాలజీ యాంగిల్ మాట్లాడలే నేను, just general angle మాట్లాడుతున్నా.
right right
కష్టానికి తెలివితేటలు కలెక్టరు, మంచితనానికి ప్రేమ పొలిటీషియన్, సినిమా వాడు. ఇప్పుడు మీది గురువు శుక్రుడు, మంచితనం ప్లస్ ప్రేమ, మీకు మనుషులంటే ఇష్టం బాగా, మనుషులంటే బాగా రెస్పెక్ట్ ఇస్తారు, మీరు ఈ స్థాయిలో ఉన్నారు. గురువు శుక్రుడు చెప్పేస్తున్నా నేను డైరెక్ట్.
రైట్. So అలానే ఉంటుంది.
okay, అలానే ఉంటుంది, రెండు రకాలు ఉంటారు మనుషులు.
రైట్.
సో కానీ అప్పుడప్పుడు మనం ఏం చేస్తామంటే రెండు రకాల వర్గాలు ఉన్నారు మనుషులు, దాన్ని యాక్టివేట్ చేసుకొని పోతుంటారు. ఎక్కడో అక్కడ చిన్న తప్పు చేస్తాడు ఆ వర్గం మనిషి. ఆ వర్గం ఆ వర్గ ఆరాధన జరిగేటప్పుడు, అంటే ఇప్పుడు గురువు సంబంధించిన మనిషి దత్తాత్రేయకు పూజించడం, లేకపోతే సాయిబాబాకు పూజించడం, ఆ యాంగిల్ ఎక్కడో డిస్రెస్పెక్ట్ ఇవ్వడం ఎవరికో, అప్పుడు మనీ ప్రాబ్లం వస్తుంది. ఈ కష్టపడేట
అదేమిటి గురువర్గం వాళ్ళు దత్తాత్రేయుడికి పూజ చేస్తే ప్రాబ్లం వస్తుందా ఏంటి? ఏం చెప్తాను
దత్తాత్రేయుడికి పూజ చేయాలి, గురువర్గంలో వెళ్తూ ఉంటారు.
చేయాలి.
అప్పుడప్పుడు ఎవరైనా డిస్రెస్పెక్ట్ చేసి దత్తాత్రేయుని మర్చిపోయి ఆ యాంగిల్లో వెళ్తే అప్పుడు కొంచెం ప్రాబ్లం వచ్చి ఆర్థిక ఇబ్బంది రావచ్చు. సేమ్ శనివర్గం వాడు కష్టపడడం మానేసి పిచ్చి అలవాట్లకి వెళ్ళిపోతే వాడు కూడా ప్రాబ్లం వస్తుంది.
Right right
కష్టపడేటోడు ఎప్పుడైనా కష్టపడుతూ ఉండాలి, పాజిటివ్గా ఉండేటోడు ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ట్రాక్ తప్పామో ఆర్థిక ఇబ్బంది వస్తుంది. మన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది అది.
రైట్.
సో
ఈ మరి ఇంతకీ ఈ ప్రాబ్లంకి, ఈ మనీకి సంబంధించి ఇబ్బంది ఫేస్ చేస్తున్నాము అనుకునే వాళ్ళు ఎట్లాంటి వేదిక స్విచ్ బోర్డ్ని వాడాలి?
వేదిక్ స్విచ్ వర్డ్ ఉంది. స్విచ్ వర్డ్ నేను లాస్ట్లో చెప్తాను, ముందు స్విచ్ వర్డ్ ఎలా చేద్దాము అని మాట్లాడదాం. ఇప్పుడు స్విచ్ వర్డ్ చేసేటప్పుడు మనం బేసిక్గా ఏం చేయాలంటే, ఏ ఎవ్వరైనా ఏ స్విచ్ వర్డ్ చేయాలన్నా ఫస్ట్ చాలా క్లీన్గా ఉండాలి, నీట్గా స్నానాలు చేసి పొద్దున్న రెడీ అయ్యి, లేదంటే మీరు ఎప్పటికెప్పుడు చేయాలనుకున్న అప్పుడు కొంచెం స్నానం చేసుకొని భోజనం కొంచెం సాత్వికంగా చేసి ఒక ఎలిమెంట్ ఇంక్లూడ్ చేసుకోవాలి.
అంటే ఏంటి?
ఒక ఎలిమెంట్, ఇప్పుడు ఒక ఫైర్ ఎలిమెంట్ ఉంది, ఒక దీపం వెలిగించాము, ఆ దీపం వెలిగించి అక్కడ మీరు కూర్చొని మన ఈశాన్య దిశలో కూర్చొని మీరు మనీకి సంబంధించిన ఈ వేదిక్ స్విచ్ వర్డ్ చదవాలి.
ఇప్పుడు మీరు చెప్పబోతుంది చదవాలి. ఎన్నిసార్లు చదవాల్సి ఉంటుంది?
నూట ఎనిమిది సార్లు చదవండి రోజుకి. చాలా ఎక్కువ ఫోర్స్ చేయను, చేయగలుగుతున్నారంటే చేయండి ఎక్కువ. బేసిక్గా టైము ఈ మధ్య అందరు కుదరదు, ఎంతో కొంత చేయాలి కాబట్టి నూట ఎనిమిది సార్లు చేయండి. ఒక పది నిమిషాలు పడుతుంది నూట ఎనిమిది సార్లు అంటే, ఎక్కువ పడదు. ఈ స్విచ్ వర్డ్ చేసుకుంటే మీకు చాలా మంచిది. మీకు ఏదైతే బ్లాక్ ఉందో ఆ బ్లాక్ క్లియర్ అవుతుంది. ఇక్కడ నేను ఆర్థికంగా క్లియర్ చేస్తే ఈ లింక్ కూడా ఉంది కదా, మీ వర్గానికి మీ స్విచ్ వర్డ్కి లింక్ ఉంది కాబట్టి ఈ స్విచ్ వర్డ్ చదవడం వల్ల ఎక్కడైతే బ్లాక్ వచ్చిందో ఆ బ్లాక్ క్లియర్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది ఆ మనీ ఫ్లో అనేది. చిన్న చిన్న తప్పులు తెలియకుండా చేస్తాడు మనిషి,
రైట్. సో ఆ బ్లాకేజెస్ అనేవి క్లియర్ అవుతాయి ఈ స్విచ్ వర్డ్ ని చేసుకోవటం వల్ల.
క్లియర్ అవుతాయి, చేస్తాడు.
రైట్, చెప్పండి స్విచ్ వర్డ్ చెప్పండి.
కోటేశ్వర మహాఖర్వ,
కోటేశ్వర మహాకర్వ ఖర్వ.
మహాఖర్వ ఖర్వ. ఈ స్విచ్ వర్డ్ మీరు నూట ఎనిమిది సార్లు చదవండి. ఇది సంస్కృతం నుంచి వచ్చిన వే అద్భుతమైన వేదిక్ స్విచ్ వర్డ్. ఇది చదువుతూ ఉండండి. దీంతో పాటు రకరకాల సమస్యలకి రకరకాల స్విచ్ వర్డ్లు మనం చెప్పుకుందాము. ప్రజెంట్ అయితే ఈ స్విచ్ వర్డ్ వాడండి, అద్భుతమైన రిజల్ట్స్ పొందండి.
రైట్,
చాలామంది దీన్ని వాడారు, ఎక్కువ మందికి తెలీదు. తెలిసిన వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ వాడడం జరిగింది. ఒకప్పుడైతే ఏమీ తెలియదు, చాలా ఇబ్బందులు పడేటోళ్ళు జనాలు. ఇప్పుడైతే స్విచ్ వర్డ్ బయటకు వచ్చి చాలా మంది చాలా,
ఎగ్జాక్ట్లీ. సోషల్ మీడియా ఇంత వాస్ట్ గా పెరగటం చేత అందరికీ తెలుస్తున్నాయి నిగూఢంగా ఉన్నవి కూడా.
అవును,
రైట్, ఏ రోజు మొదలు పెట్టమంటారు అవినాష్ గారు?
ఇది డబ్బుకు సంబంధించింది కాబట్టి నేనేమంటానంటే శుక్రవారం రోజు అయితే బెటరు. కానీ దానికన్నా బెటర్ మీ వర్గం మీకు తెలిస్తే, మీరు కష్టాన్ని నమ్ముతున్నారా లేకపోతే మనిషిని నమ్ముతున్నారా? మనిషిని నమ్మితే గురువారము, కష్టాన్ని నమ్మితే శనివారం రోజు బెస్ట్. అయితే అందరికీ కలిసి వచ్చేది శుక్రవారం రోజు చేయండి. ఒక దీపం పెట్టండి, నూట ఎనిమిది సార్లు జప జపం చేయండి, చాలా పాజిటివ్గా ఉండండి. నా బ్లాకేజెస్ క్లియర్ అవ్వాలని హెల్ప్ హెల్ప్ అడగండి దేవుణ్ణి, మీ ఇష్ట ఆరాధ్య దేవుణ్ణి. ఆటోమేటిక్ మీకు మనీ ఫ్లో ఎక్కడైతే బ్లాక్ వచ్చిందో లేకపోతే మీకు గెయిన్ రావడం అనేది జరుగుతుంది.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి. చక్కగా వేదిక్ స్విచ్ వర్డ్ ని ప్రేక్షకులకి పరిచయం చేశారు. డెఫినెట్ గా ఈ వేదిక్ స్విచ్ వర్డ్ హెల్ప్ చేత ఆర్థిక పరమైన ఎన్ని చెప్తున్నా ఇంకా అడుగుతూ ఉంటారు, ఇదే అరే ఇది ఎందుకని సమస్య సాల్వ్ అవ్వట్లేదు అంటే ఎంతో కొంత వాళ్ళకి మార్పు అనేది రావాలి. ఈ స్విచ్ వర్డ్స్ చదవ చదవటం చేత ఒక పాత్ అనేది దొరుకుతుంది, అంతేనా?
అంతే, ఎగ్జాక్ట్లీ.
మళ్ళీ మన ఏదో బ్యాగులు దొరికేసి అందులో డబ్బులు ఉంటాయి ఇట్లాంటివి ఎప్పుడు ఎవరు చెప్పరు, <laughs> చెప్పినా నమ్మకూడదు.
<laughs> ఓకే, పాత దొరుకుతుంది.
మనకు ఒక పాత్ దొరుకుతుంది, మన పని చేయటానికి ఒక అవకాశం దొరకటం, పాత్ దొరకటం. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఈ వేదిక్ స్విచ్ వర్డ్ హెల్ప్ తోటి ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయండి, అది హెల్త్ కి సంబంధించి అవ్వచ్చు, ఇట్లా రకరకాల వాటికి సంబంధించి ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో మాట్లాడుకుందాం. Thank you so much Avinash గారు, నమస్తే.
నమస్తే.